ఆయన ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి? ఆ ప్రశ్న మీకు అర్థమవుతుందో లేదో. ఆయన ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి? ఆయన జ్ఞాపకం చేసుకోకపోతే ఒక శిష్యుడి జీవితం నడవదంటే నడవదు. ఎందుకు చెప్పినా, క్రైస్తవ పిలుపు అంటేనే కష్టాలు, క్రైస్తవ పిలుపు అంటేనే అవమానాలు, క్రైస్తవ పిలుపు అంటేనే మంచి చేస్తేనే కీడు ఎదురొస్తుంది, క్రైస్తవ పిలుపు అంటేనే ఈ సమాజానికి నచ్చము గిట్టము, క్రైస్తవ పిలుపు అంటేనే ప్రారంభపు తరగతి మీకు గుర్తుందో లేదో, ఇంటి వారే వ్యతిరేకమైపోతారు, తండ్రే వ్యతిరేకమైపోతాడు, కొడుకు ఒకరికొకరికి అగ్గి పడిపోద్ది, కుటుంబీకులకు పడదు, స్నేహితులకి పడదు, కుటుంబాలు కుటుంబాలు విడిపోతే చివరికి అసలు క్రైస్తవుడు అయిన తర్వాత నాకన్నా ఎక్కువగా ఎవరినే ప్రేమించొద్దని ఆయన అన్నాడు కనుక అస్తమాల ప్రార్థన, అస్తమాల బైబిల్, అస్తమాల సహవాసం అంటే నీతో ఎవరు సరిగ్గా మాట్లాడరు, నువ్వు అనేకులకు విరోధం అయిపోతావు. ఇలాంటి టైంలో కష్టము, కన్నీరు, ఇబ్బంది, సమస్య ఎలివేత గురవుతున్నప్పుడు నువ్వు మానసికంగా కృంగిపోకుండా స్ట్రాంగ్గా ఉండాలి అంటే సూత్రం ఒకే ఒక్కటే చెప్పండి, ఆయనను జ్ఞాపకం చేసుకో.